ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 64వ వచనము. ప్రభువా, నిన్ను హింసిస్తున్న వారి ముందు ఒక నేరస్తునిలా నిలబడి ఎంత దీనస్థితిలో ఉన్నావు. అయినప్పటికీ నా విశ్వాస నేత్రాలు ప్రస్తుత అవమానాలన్నింటికీ అవతల భవిష్యత్తులో దూరంగా ఉన్న మహిమను చూడగలుగుతున్నాయి. ఇది మొదలుకొని అని నువ్వు పలికిన మాటలు ఎంత అద్భుతమైనవి. నా పేదరికంలోనూ, నా అనారోగ్యంలోనూ, నా అపనిందలలోనూ నేను కూడా నీ పరిశుద్ధమైన దూరదృష్టిని అనుకరిస్తాను. ఇది మొదలుకొని అని నేను కూడా చెబుతాను. ఇలా చెప్పిన సమయంలో నువ్వు బలహీనతకు బదులు బలాన్ని, అవమానానికి బదులు సమస్త మహిమను, హేళనకు బదులు సమస్త ఆరాధనను కలిగి ఉన్నావు. నీ సిలువ శ్రమలు నీ కిరీటంలోని మహిమ కాంతులను ఏమాత్రం తగ్గించలేకపోయాయి. నీ ముఖం మీద ఊయబడిన ఉమ్ము ఆ ముఖంలోని అందాన్ని ఏమాత్రం పాడు చేయలేకపోయింది. ఇంకా చెప్పాలంటే నీ శ్రమల కారణంగా నువ్వింకా ఉన్నతమైన స్థానానికి హెచ్చించబడి ఘనత పొందావు. కాబట్టి ప్రభువా, ఇది మొదలుకొని అనే మాట ద్వారా నేను కూడా గుండె నిబ్బరాన్ని తెచ్చుకుంటాను. నా భవిష్యత్తులో పొందబోయే విజయోత్సాహంలో ప్రస్తుత హింసలను మరచిపోతాను. నీ ప్రేమలోనికి, నీ సహనంలోనికి నన్ను నడిపించి నాకు సహాయం చెయ్యి. నీ నామం నిమిత్తం నేను ఎగతాళికి, హేళనకు గురైనప్పుడు నేను కదిలించబడను. ప్రస్తుత పరిస్థితుల గురించి చాలా తక్కువగాను, నాకు కలగబోయే మహిమకరమైన భవిష్యత్తు గురించి ఇంకా అధికంగాను నేను తలపోస్తాను. త్వరలోనే నేను నీతో ఉంటాను, నీ మహిమను తేరి చూస్తాను. కాబట్టి ఇప్పుడు నేను ఏ అవమానాన్ని పట్టించుకోను. నా హృదయపు లోతుల్లో ఇది మొదలుకొని అనే మాట చెప్పుకుంటూ ఉంటాను.